హాలీవుడ్ లో Iron Man, Superman, Spider Man కి ఎంత క్రేజో, బాలీవుడ్ లో క్రిష్ అనే ఓ సూపర్ హీరో క్యారెక్టర్ కి కూడా అంతే క్రేజ్. ఇప్పటిదాకా మూడు సార్లు రిలీజ్ అయిన సిరీస్ జనం దగ్గర నుంచి అశేషమైన స్పందన అందుకుంది. And fourth time fourth series తో రిలీజ్ అవ్వడానికి మాత్రం ఇయర్స్ టుగెదర్ వెయిటింగ్ పట్టేసింది. కానీ ఇంకా all the waiting is done and Krrish four audience ముందుకు రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ డీటెయిల్స్ ఇప్పుడు ఈ స్టోరీలో చూద్దాం.
బ్యాట్మెట్ మీద సినిమాల మీద సినిమాలు వస్తున్నాయి. స్పైడర్ మ్యాన్ పై కూడా కథలు రాస్తున్నారు. కానీ క్రిష్ ఎందుకు తిరిగి రావటం లేదు? సినిమాలు ఎందుకు తీయటం లేదు? కథలు ఎందుకు రాయటం లేదు? ఇదే క్రిష్ ఫ్యాన్స్ ఫీలింగ్. రెండు వేల పదమూడులో క్రిష్ త్రీ రిలీజ్ అయింది. మళ్ళీ ఇంతవరకు krrish four సంగతి లేదు. హృతిక్ కనిపించిన ప్రతిసారి బాలీవుడ్ krrish four గురించే అడుగుతోంది. కానీ హృతిక్ కి మాత్రం ఎప్పటికప్పుడు త్వరలోనే అంటూ ఊరుస్తూ వస్తున్నాడు. కానీ సినిమాను మాత్రం సెట్స్ పైకి తీసుకెళ్లటం లేదు. రీసెంట్ గా ఫైటర్ గా మారాడు. త్వరలో వార్ టూ షూటింగ్ స్టార్ట్ కానుంది. ఆ తర్వాత మాత్రం krrish four పట్టాలెక్కించాల్సిందే అంటున్నారు అభిమానులు. నిజానికి రెండు మూడేళ్లుగా krrish four స్టోరీపై డిస్కషన్స్ జరుగుతున్నాయి. కానీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యే స్టోరీ సెట్ కావటం లేదు. అయితే రీసెంట్ గానే krrish four lines fix అయిందట. ఈ ఏడాదంతా స్టోరీ రెడీ చేసి నెక్స్ట్ ఇయర్ షూట్ స్టార్ట్ చేస్తారట. సో వార్ టూ రిలీజ్ తర్వాత క్రిష్ తిరిగి రావటం కన్ఫామ్ అన్నమాట.